హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను మేము సండే రోజు మేము విజయవాడ వెళ్ళామండి. విజయవాడలో మా ఫోన్ అయితే పోయింది. వివో వై హండ్రెడ్ అండి, కొత్త ఫోను, టెన్ మంత్స్ అవుతుంది కొని.
ఫోని.
ఫోన్ ఎక్కడ పోయిందంటే రైల్వే స్టేషన్ నుంచి కృష్ణాఘాట్కి స్నానం చేయడానికి అని చెప్పేసి వెళ్ళామన్నమాట. మేము దేవస్థానం బస్సు ఎక్కామండి. దేవస్థానం బస్సులోనే పోయినట్టుంది. మేము అది తర్వాత దిగిన తర్వాత మా హస్బెండ్ పాప స్నానం చేసిన తర్వాత చూసాము, ఫోన్ అయితే కనిపించలేదు. అక్కడ పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కనీసం రెస్పాండ్ అవ్వలేదండి. ఇంకా మేము ఏం చేయలేక ఏం చేయలేమా అనుకుంటూ ఇంకా స్నానం గట్రా చేసేసి ఆ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. చాలా బాధతో వెళ్ళిపోయామండి. ఇంకా ఫోన్ కొత్త ఫోన్ కదా అది, అందుకోసమే కొంచెం బాధతో వెళ్ళాము. Twenty five thousand ten thousand అలా అయితే వదిలేదు మేము. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే మాటలేంటండి, కష్టపడి చేసుకున్నది కదా, కొనుక్కున్నది, అందుకోసమే కొంచెం ఎక్కువ నేనైతే బాధపడిపోయాను అనమాట. చాలా ఏడ్చేసాను. నాకు తెలిసిన వాళ్ళు చాట్ బోర్డ్ అనే యాప్ చెప్పారు. మళ్ళీ నేను పోలీసులను అడిగితే వీళ్ళు కరెక్ట్ కాదని చెప్పేసి మా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేసి అడిగితే అప్పుడు ఆయన చెప్పారనమాట. అప్పుడు పోలీస్ ఆయనతో మాట్లాడితే అప్పుడు ఆయన నా ఫోన్ తీసుకుని అందులో చాట్ బోర్డ్ అని చెప్పేసి యాప్ ఇచ్చారండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే లింక్ వస్తుంది, అందులో ఐఎంఈ నెంబర్ షేర్ చేస్తే మీ ఫోన్ దొరికిన వెంటనే మీ ఫోన్కి ఫోన్ వస్తుంది, అప్పుడు మీరు వచ్చి విజయవాడ విజయవాడలో కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి అన్నారు. ఇప్పటి వరకు కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇది ఘాట్ దగ్గర వీడియో. ఇక్కడ కూడా చాలా హ్యాపీగా వీడియో తీసుకుంటున్నాను అనమాట. చాలా హ్యాపీగా వచ్చాము. ఆ రోజంతా విజయవాడలో విజయకీలాద్రి ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, అంతా టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము. ఇంకా ఫోన్ పోయేసరికి విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసేసుకుని, నువ్వే ఉన్నావు, ఏం జరిగినా మా మంచికే, ఏమవుతుందో తెలీదు, మా ఫోన్ ఎలాగైనా దొరికితే బాగుండు అని చిన్న ఆశతో దండం పెట్టేసుకుని ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ద్వారకా తిరుమల వెళ్తున్నాం, ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకుందామని. ఇంకా విజయవాడలో ఏమి చూడలేదు. మా హస్బెండ్ కూడా ఇంకా నన్ను ఏడుస్తూ చూసి ఇంక వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము, ద్వారకా తిరుమలలో దర్శనం చేసేసుకుని అనేసి అన్నారని చెప్పేసి ద్వారకా తిరుమల కూడా వెళ్ళిపోయామండి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ బస్ కనిపిస్తుంది కదా, ఆ బస్ మాకు మిస్ అయింది. ఇంక మేమైతే ఇలా మెట్ల గుండా నడిచి వెళ్ళిపోయామన్నమాట పైకి. అప్పుడు ఖాళీగా ఉందండి. సండే మేము చాలా బిజీగా ఉంటుందేమో అనుకున్నాము, కానీ చాలా ఖాళీగా ఉంది. అప్పటికే త్రీ అయిపోయింది టైము. దర్శనాన్ని చేసుకునేసరికి కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ నాలుగు అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఫోన్ పోయిన బాధలో టిఫిన్ కానీ భోజనం కానీ చేయలేదు. ఇంకా నేహాకైతే కొంచెం కొంచెం అలా పెట్టేసి ఇంకా దాన్ని అలా చూసుకున్నాము. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అయితే భోజనం చేసామండి. ఇంకా ప్రసాదము వడ తీసుకుని ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఐఎంఓ నెంబరు మా దగ్గర బాక్స్ మిస్ అయిపోయింది అనమాట.
మేము కొన్న బిల్లు ఉంటుంది కదండి, బిల్లు అడిగాము. పాపం వాళ్ళు షేర్ చేశారు, బాగానే షేర్ చేశారు. ఒక్కటే ఉంది ఐఎంఓ నెంబరు, ఇంకా అదే పెట్టి పెట్టాము కంప్లైంట్. మరి ఏమవుతుందో తెలీదు. ఫోన్ పోయింది అనగానే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అన్నారండి.
నూట ఇరవై రూపాయలు లెక్క ఇప్పుడు కాదంట.
పార్టీ తీసేసుకుని అమ్మేసుకుంటారని కొంతమంది, ఒకళ్ళేమో దొరుకుతుందని కొంతమంది అలా అన్నారు. మేమైతే దేవుడి మీద భారం వేసాము.
Thank you for watching.